వెలుగు సంబంధాల వలె నడుచుకోనండి. వెలుగు సంబంధాల వలె నడుచుకోనండి అంటే మూడు లక్షణాలు కలిగి నడుచుకోనండి. ఏంటి ఆ లక్షణాలు? మంచితనము, నీతి, సత్యము. మంచిగా ఉండండి, ఏం పోతాయి? మన దేశంలో ఏ రోగాలు ఎక్కువగా ఉన్నాయి చెప్పండి? ఏ రో ఏ రోగాలు మీరు చెప్పండి, ఏ రోగాలు ఎక్కువగా ఉన్నాయి? ఏ రోగాలు చెప్పండి? బీపీ, షుగర్ ఖచ్చితం అంతే. బీపీ షుగర్ ఎందుకు వస్తున్నాయి తెలుసు? బీపీ షుగరు ఎంతో మంది సర్వే చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. ఎందుకు వస్తున్నాయంటే బీపీ షుగర్లు ఈ మంచితనం తగ్గిపోవడం వలన బీపీ షుగర్లు వస్తున్నాయి. ఎప్పుడైతే ఈ మంచితనం రూపురేఖలు మార్చుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే టెన్షన్, ఆందోళన వస్తుందట. ఈ ఆందోళన ఏం చేస్తుందంటే ఒక ఒక కుదుటిన ఉండనివ్వదు ఎవరిని, ఆందోళన చెందేటట్టు చేస్తుంది. మంచితనము ఇవన్నిటిని కవర్ చేస్తుంది, నీతి ఇవన్నిటిని కవర్ చేస్తుంది, సత్యము ఇవన్నిటిని కవర్ చేస్తుంది.